145వ కీర్తన మొదటి వచనం. 145వ కీర్తన మొదటి వచనం. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ఇది ఎవరు రాసిన కీర్తన అంటే ఆ 145వ కీర్తన పైన వ్రాయబడింది. దావీదుది అనే మాట ఉంది కదా, David's psalm. He had a reason to praise God every single day. కొన్నిసార్లే మనకి పెద్ద కారణాలు ఉంటాయి దేవుని స్తుతించడానికి. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇవాళ పెద్దగా దేవుని స్తుతించడానికి ఎక్స్ట్రాడినరీ థింగ్స్ ఏం జరగలేదే, పెద్ద ఆశ్చర్యకరమైన కార్యాలు ఏమీ జరగలేదే, పెద్ద కీడు ఏదో తొలగిపోలేదే, పెద్ద రోగం వచ్చి ఏమీ పోలేదు కదా, అంత బాగానే ఉంది కదా, పెద్దగా స్తుతించడానికి నాకు ఒక పెద్ద కారణం లేదు అన్నట్లు కొన్ని రోజులు మనం స్తుతించడానికి అంత స్ట్రెస్ చేయమన్నమాట, అంత ప్రాధాన్యత ఇవ్వము. కానీ దావీదు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును. I will praise you at all times, I will adore you at all times. నిన్ను నిత్యము ఘనపరుస్తా ప్రభువా, నిన్ను నిత్యము స్తుతిస్తాను. దేవుని స్తుతించేటప్పుడు ఎందును బట్టి దేవుని స్తుతించాలి అంటే దేవుని గుణలక్షణాలను బట్టి దేవుని స్తుతించాలి. మనకు తెలుసు దేవుని యొక్క గుణలక్షణాలు కొన్ని చెప్తారండి. దేవుని యొక్క లక్షణాలు, ఆయన పరిశుద్ధుడు, ఆయన వంటి పరిశుద్ధులు ఈ ప్రపంచంలో ఎవరు లేరు. పరిశుద్ధతలో ఆయన మహనీయుడు, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన వెలుగైన దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, ఆయన దీర్ఘశాంతము కలిగిన దేవుడు, సమీపించరాని తేజస్సులో నివసిస్తున్నవాడు, ఆయన అల్ఫా ఒమేగా అయిన వాడు. కొంతమందికి మోకరించిన తర్వాత ప్రార్థన రాదు, ఏం చేయాలబ్బా ప్రార్థన, ఏం గుర్తు రావట్లేదు అని కొంతమంది ప్రభా ప్రభా ప్రభా, దేవా దేవా దేవా, తండ్రి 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 అని కొన్నిసార్లు అవన్నీ ఏంటంటే ఫిల్లర్స్ అనమాట. ఏం చేయాలి, ఏం మాట చేయాలని గుర్తురాక ఏదో ఒకటి వల్లిస్తాం. అట్లా వల్లించడం తప్పు అని నేను అనట్లేదు. తండ్రి అని పిలవడం తప్పనో, ప్రభు అని పిలవడం తప్పు అనట్లా. నీకు ఒకవేళ ప్రార్థన చేయడానికి నీకు స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే, నీకు ప్రార్థన మొదలు పెట్టడానికి స్టార్టింగ్ ప్రాబ్లం ఉంటే దేవుని యొక్క గుణ లక్షణాలు జ్ఞాపకం చేసుకో. దేవుని యొక్క స్వభావము, ఆయన యొక్క పరిశుద్ధత, ఆయన మహిమగల దేవుడు, ఆయన ఉన్నవాడు అనువాడు, ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న సర్వాధికారి అయిన దేవుడు, ఆయన మార్పులేని వాడు, ఆయన స్వస్థపరచు దేవుడు, సమాధానకర్త అయిన దేవుడు. అవన్నీ గుర్తొస్తూ ఉంటే ఇంకా అది ఎట్లా ఉంటుందంటే అది నెవర్ ఎండింగ్ ప్రేయర్ అయిపోద్ది అనమాట, నెవర్ ఎండింగ్ ప్రైజ్ అయిపోద్ది. దేవుని యొక్క గుణ లక్షణాలు ఒక్కొక్కటి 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 మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే ఇంకా ఆ లిస్టు ఎంతకీ ఆగదు, తరగదు, స్టాప్ కూడా అవ్వదు. కారణం ఏంటంటే ఆయనలో మనం వర్ణించటానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయనను గొప్ప చేయడానికి we have a million, a zillion reasons to adore and give praise to God. ఆయనను సన్నుతించడానికి, స్తుతించడానికి కోట్ల కోట్ల కారణాలు ఉన్నాయి. అందుకే మనం పాటల్లో దేవుని స్తుతిస్తూ ఉంటాం కదా, కోటి కోటి. ఎందుకంటే కోట్ల స్తుతులు చెల్లించినా కూడా తక్కువే. ఎందుకంటే ఆయన is beyond numbers, he is beyond description. ఆయన గుణలక్షణాలను సంఖ్యలో లెక్కపెట్టే అంత చిన్న దేవుడు కాదండి. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మన డిగ్రీలు, మన పేరు వెనకాల ఏం చదువుకున్నారండి? మహా అయితే 1 డిగ్రీ, 2 డిగ్రీలు, 3 డిగ్రీలు, 4 డిగ్రీలు, 5 డిగ్రీలు, 6, 7, ఇంకంతే. సరే, జీవితం అంతా చదివిన వాళ్ళకి ఓ 10 డిగ్రీలు ఉంటాయి, అంతే, లెక్క పెట్టచ్చు వేళ్లతో. కానీ మన దేవుని వర్ణించటానికి, మన దేవుని గొప్పతనాన్ని వివరించడానికి సంఖ్యలు, లెక్కలు సరిపోవండి, మాటలు సరిపోవు, పుస్తకాలు సరిపోవు. రచిస్తూ ఉంటే కూడా అది వెళ్తూనే ఉంటుంది. అంత గొప్ప దేవుడు ఆయన. కనుక దేవుని సన్నిధిలో మోకరించగానే దేంతో ప్రారంభించాలంటే దేవునితో మనం చేసే సంభాషణ, అయ్యా నువ్వు ఎంత గొప్ప దేవుడవో, వేల్పులలో నీ వంటి వారు లేరు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి నీవు పూజ్యుడవు. అందుకే కీర్తనలో మనం చూసినట్లయితే ఎక్కువ కీర్తనలు దేవుని స్తుతించేవిగానే మనకి కనబడతాయి. అంటే అర్థం ఏంటి? దావీదుకి కష్టాలు లేవా చెప్పండి? కష్టాలలో యూజువల్గా మనకి స్తుతి రాదు. కష్టాలలో ప్రార్థనే కష్టం కదా. కష్టాలలో ప్రార్థనే కష్టం. కష్టాలలో ఉన్నప్పుడు స్తుతి యూజువల్గా రాదు. కానీ దావీదు భక్తుడు తన శ్రమలలో కూడా దేవుని స్తుతిస్తూనే వచ్చాడు, దేవుని స్తుతిస్తూనే వచ్చాడు. అంత మాత్రమే కాదు, 146వ కీర్తన చూడండి, యెహోవాను స్తుతించుడి నా ప్రాణమా యెహోవాను. నిజంగా దేవుని ఆరాధించే ఆరాధికులు ఎట్లా ఉంటారంటే వారు స్తుతించటమే కాదు, వారితో ఉన్న వారిని కూడా దేవుని స్తుతించేటట్లుగా వారు ప్రోత్సహిస్తారు. ఒక ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని, మీతో ఉన్న వారిని ఎప్పుడైనా దేవుని స్తుతించమని ప్రోత్సహించారా? Have you encouraged anyone to give praise, to give thanks to God? దేవునికి thanks చెప్పండి అని మీతో ఉన్న వారిని ఎప్పుడైనా చెప్పారా? నేను ఉద్యోగం చేస్తున్న సమయంలో నా పైన పనిచేసిన, నేను అప్పటికి ఇంకా ఫ్రెషర్గా ఉన్నాను. ఆ సమయంలో నా పైన పనిచేస్తున్న మేనేజరు వీసా ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నారు. ఆయనకి యేసుప్రభు అంటే చాలా తక్కువ విశ్వాసం ఉంది, కానీ నేను ప్రతిదానికి ప్రార్థన చేస్తానని, నా ప్రార్థన దేవుడు వింటారని ఆయన అబ్జర్వ్ చేశారు. సో ఆ సమయంలో వీసా ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు అప్పటికి చాలా రిజెక్షన్స్ అవుతున్నాయి, అప్పటికి ఎవ్వరికి వీసాలు రావట్లేదు అమెరికాకు వెళ్ళడానికి. అప్పుడు మా మేనేజర్ నాతో ఏం చెప్పారంటే, బ్లెస్సీ గారు కొంచెం నా కొరకు ప్రేయర్ చేయండి, మీరు ప్రేయర్ చేస్తే మీ దేవుడు వింటాడు కదా, నేను చాలాసార్లు చూశాను మీరు ప్రతిదానికి ప్రార్థన చేస్తున్నారు, మీ దేవుడు వింటున్నారు, కాబట్టి నా కోసం ప్రార్థన చేయండి అని చెప్పి చెప్పారు.
సరే ఓకే అండి, ప్రార్థన చేస్తాను. ఆ రోజు నేను ఇంటికి వెళ్ళాను. నెక్స్ట్ రోజు ఆయన ఇంటర్వ్యూ. ప్రార్థన చేశాను, మోకరించి ప్రభువు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నాకు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే, యోబు తన స్నేహితుల గురించి ప్రార్థన చేసినప్పుడు యోబు ప్రార్థనను దేవుడు అంగీకరించి యోబు స్నేహితులను దేవుడు క్షమించాడు, వారిని జ్ఞాపకం ఆ వాగ్దానం దేవుడు ఇచ్చిన తర్వాత నేను నమ్మాను ఖచ్చితంగా ఆయనకి వీసా వస్తుందని. సరే, నెక్స్ట్ రోజు మార్నింగ్ ఆయన ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత వీసా వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి, మీకు చాలా thanks అండి, దేవుడు మీ ప్రార్థన విన్నాడు, నాకు వీసా వచ్చింది అనగానే నేను చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, ఈ thanks నాకు కాదండి, మీరు యేసయ్యకు చెప్పాలా, ఎందుకంటే నేను ఓన్లీ ప్రార్థన చేశాను, మీకు వీసా ఇచ్చింది ఎవరు అని. ఇంకొక మాట కూడా అన్నాను, రేపు ఆదివారము మీరే మీ ఇంటి దగ్గరలో ఒక చర్చికి వెళ్ళండి, ఏదో ఒక చర్చికి మీ వైఫ్ని తీసుకొని మీరు వెళ్ళండి, ఎందుకంటే ఇది యేసు ప్రభువు మీకు చేసిన మేలు కాబట్టి నాకు చెప్పకండి thanks, మీరు యేసయ్యకు. ఆ సండే వెళ్ళారండి, భార్య భర్తలు ఇద్దరు వెళ్ళారంట. దేవునికి కృతజ్ఞత చెల్లించి, ఆయన ఎక్కడున్నారో ఇప్పుడు మరి ఎట్లా ఉందో పరిస్థితి నాకైతే తెలియదు, కానీ ఆ సమయంలో ఆయనకు మేలు జరిగాక ఆ మేలు విషయంలో ఆయనకు కృతజ్ఞత చెల్లించమని ఒక ప్రోత్సాహం, వెనక నుండి ఒక్క మాట చెప్పడానికి దేవుడు నాకు సహాయము అనుగ్రహించాడు. నీ జీవితంలో దేవుడు నీకు కార్యాలు చేస్తున్నప్పుడు నువ్వు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అంత మాత్రమే కాదు, ఇక్కడ మనం చదువుకున్నాము, భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, యెహోవాను స్తుతించుడి. అంటే ఎదుటి వాళ్ళకి మీరు స్తుతించండి, మీరు స్తుతించండి, మీరు స్తుతించండి అనడం కాదు. నా ప్రాణమా యెహోవాను, I will give praise to the Lord, you also give praise to the Lord. నేను స్తుతిస్తాను దేవుణ్ణి, మీరు కూడా దేవుని స్తుతించ. ఒక యాక్టివ్ క్రిస్టియన్లో ఉండే లక్షణం ఇదండి. దేవునిలో ఎదుగుతున్న క్రైస్తవునిలో ఉండే లక్షణం ఏంటంటే, మనము స్తుతిస్తూ ఉంటాము, మనతో ఉన్న వారిని కూడా స్తుతించే వారముగా మనము సిద్ధపరుస్తాము. సో ప్రార్థనలో లేదంటే దేవునితో సమయం గడుపుతున్నప్పుడు మనం చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఏ ఫార్ అడోరేషన్, దేవుని స్తుతించుట, దేవుని ఘనపరచుట, ఆయన గుణ లక్షణాలను బట్టి, ఆయన కార్యాలను బట్టి ఆయనను స్తుతించుట.